ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం భరద్వాజుని వంశవర్ణన సందర్భంగా మనం నిన్న రంతిదేవుని కథ విన్నాం కదా. ఆ కథ ఒక్కసారి సంక్షిప్తంగా చెప్పుకుందాం. రంతిదేవుడు ఏ కొంచెం ధనం, ఆహారం తనకు లభించినా దానితోనే తృప్తి పడేవాడు. తనకున్న దానిలో తనకు లేకపోయినా కూడా అన్నార్తులకు దానం చేసి తాను నిరాహారంగా కూడా ఉండిపోయేవాడు. రంతిదేవుడు ఒకసారి 49 రోజుల పాటు ఆహారం దొరక్క తాను తన కుటుంబం నిరాహారంగానే భగవత్స్మరణలో ఉన్నారు. దైవవశాత్తు 49వ రోజున ఆహారం లభించింది. శ్రీహరిని స్మరించుకుని వారు భుజించే లోపున రంతిదేవుడు తన దగ్గరకు వచ్చిన అన్నార్తులకు ఉన్నదంతా పెట్టేసరికి తన దగ్గర నీరు తప్ప ఇంకేమీ లేదు. ఈ లోపల ఒక చండాలుడు వచ్చి నీరు తాగకపోతే తాను చనిపోతానని నీరు ఇమ్మనగా ఆ నీరు కూడా ఇచ్చివేశాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రత్యక్షమవ్వగా వారికి నమస్కరించి వాసుదేవ భగవానునిపై లగ్నం చేసి పరమపదిస్తాడు. ఇంకా ఈ వంశంలో చాలామంది బ్రాహ్మణ ఉత్పత్తి జరిగింది. బ్రహ్మక్షత్రుని పుత్రుడు హస్తి. ఇతనే హస్తినాపురం నిర్మించాడు. నీపుడికి శుకుడి కన్య అయినటువంటి కృత్తి వల్ల బ్రహ్మదత్తుడు జన్మిస్తాడు. బ్రహ్మదత్తుని కొడుకు విశ్వక్సేనుడు. అజమీఢుడికి నీలుడు జన్మిస్తాడు. భర్మాస్వుడికి 5 పుత్రులు. వారికి రాజ్యాన్ని 5 భాగాలుగా చేసి ఇస్తాడు. ఆ 5 భాగాలు పాంచాల దేశమైంది. ముద్గలుని కుమార్తె అహల్య. అహల్య గౌతముల కుమారుడు శతానందుడు. శతానందుని మనవడు వరద్వానుడు. ఇతనికి ఊర్వశి కారణంగా కృపే కృపాచార్యుడు ఉద్భవిస్తారు. ఇక Shrimad Bhagavatam నవమ స్కంధం 22వ అధ్యాయం. జరాసంధుడు, యుధిష్ఠిరుడు మరియు దుర్యోధనుని వర్ణన. శ్రీ శుకమహర్షి వర్ణిస్తున్నాడు. దివోదాసుడికి మిత్రేయుడు, ఇతనికి చవనుడు, ఇతనికి సుదాముడు, ఇతనికి సహదేవుడు, ఇతనికి సోమకుడు, సోమకుడికి జంతువు పుట్టారు. ఈ జంతువుకి 100 మంది పుత్రులు కలిగారు. వీరిలో అందరికంటే చిన్నవాడి పేరు పృషతుడు. ఇతనికి ద్రుపదుడు, ఇతనికి దృష్టద్యుమ్నుడు మొదలగు పుత్రులు మరియు ద్రౌపది అనే పుత్రిక కలిగారు. దృష్టద్యుమ్నుడికి దుష్టకేతుడు జన్మించాడు. ఇతడు పాంచాల దేశానికి భమ్యార్మ వంశపు రాజయ్యాడు. అజమీఢుడి రెండవ పుత్రుడి పేరు ఋక్షుడు. ఇతనికి సంవరణుడు జన్మించాడు. ఈ సంవరణుడికి సూర్యుడి కూతురు తపతి ద్వారా కురుక్షేత్రరాజుగా పేరుగాంచిన కురువు పుట్టాడు. ఈ కురువుకి పరీక్షిత్తు, సుధనుడు, జహ్నుడు, నిషాదాసుడు అనబడే నలుగురు పుత్రులు జన్మించారు. వీరిలో సుధనుడికి సుహోత్రుడు, అతనికి చవనుడు, అతనికి కృతి, ఇతనికి ఉపరిచరుడు, ఇతనికి వసువు, ఇతనికి బృహద్రథుడు, కుశాంబుడు, మత్స్యుడు, ప్రత్యగ్రుడు, చేదిపుడు మొదలగు కొడుకులు జన్మించారు. వీరిలో బృహద్రథుడికి కుశాగ్రుడు, ఇతనికి వృషభుడు, ఇతనికి సత్యహితుడు, ఇతనికి పుష్పవానుడు జన్మించారు. బృహద్రథుడికి ఇంకొక భార్య వలన రెండు భాగాలుగా ఉన్న పుత్రుడుగా జన్మించగా అతని తల్లి ఆ రెండు ముక్కలను బయటపడేసింది. అప్పుడు జర అనే రాక్షసి ఆ రెండింటినీ కలిపింది. పిల్లవాడు బతికాడు. అందువల్ల పిల్లవాడికి జరాసంధుడు అని పేరు వచ్చింది. ఇతనికి సహదేవుడు, ఇతనికి సోమాపి, ఇతనికి కృతస్వుడు, శృతస్వుడు, ఇతనికి పరీక్షిత్తు కలిగారు. ఈ పరీక్షిత్తుకి సంతానం లేదు. జహ్నుడికి సురథుడు, ఇతనికి విదూరథుడు, ఇతనికి సార్వభౌముడు, ఇతనికి జయసేనుడు, ఇతనికి రాధికుడు, ఇతనికి ఆయుతాయుడు జన్మించారు. ఆయుతేయుడికి క్రోధనుడు, ఇతనికి దేవాతిథి, ఇతనికి ఋష్యుడు, ఇతనికి దిలీపుడు, ఇతనికి ప్రతీపుడు, ఇతనికి దేవాపి, శంతనుడు, బాల్హీకుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. వీరిలో దేవాపి తండ్రి రాజ్యాన్ని వదిలిపెట్టి అడవికి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో శంతనుడికి రాజ్యం లభించింది. పూర్వజన్మలో ఈ శంతనుడి పేరు మహాభిషుడు. ఇతను ఎవరిని స్మరిస్తే వారు పండు వృద్ధులైనా వారికి యవ్వనం వచ్చేసేది. దీని వలన మనుషులకు శాంతి లభించేది. అందుకని ఈయనను శంతనుడు అని పిలిచేవారు. దైవయోగం వలన ఇతని రాజ్యంలో 12 సంవత్సరాలు వర్షం పడలేదు. అప్పుడు బ్రాహ్మణులు ఆలోచించి శంతనుడితో, నీకు అన్నయ్య ఉండగా నువ్వు రాజ్యం చేస్తున్నావు, ఇది సరి అయిన పని కాదు. నువ్వు రాజ్యాభివృద్ధి కావాలి అనుకుంటే రాజ్యాన్ని నీ అన్నయ్యకు ఇచ్చేయి అని చెప్పారు.
అప్పుడు ఈ రాజు అడవికి వెళ్ళి తన అన్నయ్యకు నువ్వే రాజ్యం చెయ్యాలి అని నచ్చచెప్పాడు. కానీ శంతనుడి మంత్రులు బ్రాహ్మణుల ద్వారా శంతనుడి అన్నయ్యకు నువ్వు వేదాలకు అపచారం చేసావు కాబట్టి రాజార్హత లేదు అని చెప్పించారు. అందువల్ల మళ్ళీ శంతనుడే రాజ్యం చేయాల్సి వచ్చింది. కానీ దోషం పోయినందువల్ల దేశంలో వర్షాలు బాగా కురిశాయి. అప్పుడు దేవాపి అంటే శంతనుడి అన్నయ్య యోగిగా మారి కలాప గ్రామంలో ఉండసాగాడు. కలియుగంలో చంద్రవంశం నశించాక సత్యయుగారంభంలో ఈ దేవాపి ఆ వంశాన్ని ప్రచారంలోకి తీసుకుని వస్తాడు. బాల్హీకుడికి సోమదత్తుడు, ఇతనికి భూరి, భూరిశ్రవుడు మరియు శలుడు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. అలాగే శంతనుడికి గంగాదేవి వలన జ్ఞానవంతుడైన భీష్ముడు ఉద్భవించాడు. ఈతడు వీరులలో అగ్రస్థానంలో ఉండేవాడుగా గుర్తించబడ్డాడు. భీష్ముడు ఒక సమయంలో పరశురాముని కూడా ఓడించాడు. శంతనుడికి ధీమరుడి పుత్రిక సత్యవతి ఎందు చిత్రాంగదుడు, విచిత్రవీరుడు జన్మించారు. వీరిలో చిత్రాంగదుడిని చిత్రాంగదుడనే పేరుగల గంధర్వుడు వధించాడు. ఆ సత్యవతికే ఆమె కుమారిగా ఉన్నప్పుడు పరాశరుడి అంశతో సాక్షాత్తు భగవంతుడి అంశ కలవాడైన కృష్ణద్వైపాయనుడనే వ్యాసుడు నా తండ్రి జన్మించాడు. ఈయన వద్దనే నేను ఈ భాగవతాన్ని విన్నాను. విచిత్రవీర్యుడు కాశీరాజు పుత్రికలైన భీష్ముడు స్వయంవరంలో గెలిచి తీసుకుని వచ్చిన అంబ, అంబాలికలను వివాహం చేసుకున్నాడు. విచిత్రవీర్యుడు భార్యలపైన అమితాశక్తి కలిగి ఉండటం వలన రాజ్యం చేసే శక్తి లేక క్షయరోగంతో మరణించాడు. అతనికి సంతానం కలుగకపోవటం వలన అతని తల్లి సత్యవతి ఆజ్ఞతో అతని భార్యలైన అంబా, అంబాలికలకి వేదవ్యాసుడు ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు దాస్యందు విదురుడు అనే పుత్రులను ప్రసాదించాడు. వీరిలో ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహం చేసుకుని 100 మంది పుత్రులను, దుశ్శల అనే పుత్రికను కన్నాడు. ఆ 100 మంది పుత్రులే దుర్యోధనాదులు. వీరు కౌరవులుగా పేరుగాంచారు. శాప కారణంగా పాండురాజు భార్యలు కుంతీదేవితో మరియు మాద్రితో సంగమించలేదు. అప్పుడు కుంతీదేవికి యముడి అనుగ్రహంతో యుధిష్ఠిరుడు, వాయుదేవుని వల్ల భీముడు, ఇంద్రుడి కృప వలన అర్జునుడు జన్మించారు. మాద్రికి అశ్విని కుమారుల సంయోగం వల్ల నకుల సహదేవులు పుట్టారు.
వీరు నీకు పితామహులు. ఈ ఐదుగురు అన్నదమ్ములు ద్రౌపదిని వివాహం చేసుకున్నారు. వీరిలో ద్రౌపది ద్వారా ధర్మరాజుకి ప్రతివింధ్యుడు, భీమసేనునికి శృతదేవుడు, అర్జునునికి శృతకీర్తి, నకులుడికి శతానీకుడు, సహదేవునికి శృతకర్మ కలిగారు. పంచపాండవులు వేరువేరుగా ఇతర స్త్రీలను వివాహం చేసుకున్నారు. వారి వివరాలు చెబుతాను. ధర్మరాజు పౌరవీరాణియందు దేవకుడిని, భీముడు హిడింబియందు ఘటోత్కచుడిని, ఇంకో భార్య అయిన కాళీ ద్వారా సర్వగతుని, సహదేవుడు పర్వతరాజు కూతురైన విజయయందు సుహోత్రుడిని, నకులుడు కరేణుమతి అనే భార్యయందు నరమిత్రుడిని కన్నారు. అర్జునుడు నాగకన్య ఉలూపి ద్వారా ఉరామనుడిని, మణిరాజపుత్రియందు బభ్రువాహనుడిని కన్నాడు. ఈ బభ్రువాహనుడిని తాత దత్తత చేసుకోగా ఇతడు మణిపురరాజు పుత్రుడు అని పిలువబడ్డాడు. ఇంతేకాకుండా అర్జునుడికి సుభద్ర రాణియందు నీ తండ్రి అభిమన్యుడు జన్మించాడు. ఇతను అతి పరాక్రముడు. ఈ అభిమన్యునికి ఉత్తర గర్భమందు నువ్వు జన్మించావు అని చెప్పి శుకదేవుడు భాగవత కథను ఇంకా కొనసాగిస్తున్నాడు. కౌరవులందరూ కురుక్షేత్ర సంగ్రామంలో నశించాక ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఉత్తర గర్భంలో ఉన్న నువ్వు చనిపోవలసిందే. కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ప్రభావం వలన కాపాడబడి జీవించి ఉన్నావు. ఓ పరీక్షిత్తు, నీ పుత్రులైన జనమేజయుడు, శృతసేనుడు, భీమసేనుడు మరియు ఉగ్రసేనుడు చాలా బలవంతులు మరియు ధైర్యవంతులు. మున్ముందు నీ కొడుకు జనమేజయుడు నువ్వు తక్షకుడనే సర్పం ద్వారా చనిపోయావని తెలిసి కోపంతో సర్పయాగం చేసి సర్పాలన్నింటినీ అగ్నికి ఆహుతి చేస్తాడు. ఈ జనమేజయుడు కావశేయ ఋషిపుత్రుడైన త్రుడిని పురోహితుడుగా చేసుకుని పృథ్వీని అంతా జయించాక అశ్వమేధ యజ్ఞం చేస్తాడు. జనమేజయుని కొడుకు శతానీకుడు యాజ్ఞవల్క్యముని వద్ద 3 వేదాలను నేర్చుకుంటాడు. మరియు శౌనకముని వద్ద అస్త్రజ్ఞానము, క్రియాజ్ఞానము పొందుతాడు. ఈ శతానీకుడికి సహస్రనీకుడు, ఇతనికి అశ్వమేధజుడు, ఇతనికి అసీమకృష్ణుడు, ఇతనికి నేమిచక్రుడు ఉదయిస్తారు. ఆ మీదట హస్తినాపురం నదిలో మునిగిపోతుంది.
ఆ తరువాత నేమిచక్రుడు కేశంబీపురంలో నివసిస్తాడు. ఇతనికి చిత్రరథుడు, ఇతనికి కవిరథుడు, ఇతనికి వృష్టిమానుడు, ఇతనికి సుషేణుడు, సునీతుడు, సునీతునికి నృచక్షుడు, ఇతనికి సుఖీనలుడు, ఇతనికి పారిప్లవుడు, ఇతనికి సునయుడు, ఇతనికి మేధావి, ఇతనికి నృపంజయుడు, ఇతనికి పూర్వుడు, ఇతనికి తిమి, తిమికి బృహద్రథుడు, ఇతనికి సుదాసుడు, ఇతనికి శతానీకుడు, ఇతనికి దుర్దమనుడు, ఇతనికి బహీనరుడు, ఇతనికి దండపాణి, ఇతనికి నిమి, నిమికి క్షేమకుడు జన్మిస్తారు. ఇది బ్రహ్మక్షత్ర వంశము. ఈ వంశాన్ని దేవతలు, ఋషులు కూడా కీర్తించారు. కలియుగంలో క్షేమకరాజు పుట్టాక ఈ వంశం నాశనం అవుతుంది. ఇప్పుడు మగధ దేశంలో జన్మించబోయే వారి వంశానుక్రమం చెప్తాను. సహదేవుడికి మార్జారుడు, ఇతనికి శృతశ్రవుడు, ఇతనికి ఆయుతాయుడు, ఇతనికి నరమిత్రుడు, ఇతనికి సురక్షత్రుడు, ఇతనికి బృహస్సేనుడు, ఇతనికి కర్మజితుడు, ఇతనికి సుతంజయుడు, ఇతనికి ప్రియుడు, ఇతనికి శుచి, శుచికి క్షేముడు, ఇతనికి సువ్రతుడు, ఇతనికి ధర్మసూత్రుడు, ఇతనికి శముడు, ఇతనికి జుమస్సేనుడు, ఇతనికి సుమతి, సుమతికి సుబలుడు, ఇతనికి సునీతి, ఇతనికి సత్యజితుడు, ఇతనికి విశ్వజితుడు, విశ్వజితుడికి రిపుంజయుడు. వీరందరూ బృహద్రథుడి వంశం వారు. శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 22వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని 23వ అధ్యాయం అనువు, దుహ్యుడు, తుర్వసుడు మరియు యదువంశ వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.